తెలంగాణలో బీజేపీ పుంజుకోవడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. ఈ నెల పది పదకొండవ తేదీలో రాష్ట్ర నాయకత్వంతో భేటీ కానుంది సెంట్రల్ పార్టీ. అదేవిధంగా బీఆర్ఎస్లో నెలకొన్నటువంటి తాజా పరిణామాలను తనకు అనుకూలంగా మార్చుకోవాలని బీజేపీ అధిష్టానం ఆలోచిస్తుంది. ఈ కవిత ఎపిసోడ్ ఉన్నంతలో చాలా అనుకూలంగా మార్చుకుంటున్నారు వాళ్ళు. బీఆర్ఎస్లో ఉన్నటువంటి బలమైన నాయకులను పార్టీలోకి చేర్చుకోవడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కాళేశ్వరం అంశాన్ని సిబిఐకి అప్పగించడంతో బీజేపీకి కలిసొచ్చే అంశంలా భావిస్తుంది బీజేపీ అధిష్టానం. దీన్ని ఆసరాగా చేసుకుని బీఆర్ఎస్ ని బలహీనపరిచి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజాకర్షణ కలిగినటువంటి నాయకులను బీజేపీలో చేర్చుకోవడానికి, తద్వారా బీజేపీ బలం పుంజుకొని తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నటువంటి సంకల్పంతో ఉంది. ఈ నెల తొమ్మిదో తారీఖున ఉపరాష్ట్రపతి ఎన్నిక ముగియగానే బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఇతర పార్టీల నుంచి బీజేపీలో ముఖ్యమైనటువంటి నాయకులను చేర్చుకొని వాళ్ళందరినీ సమన్వయపరచడానికి ఒక కేంద్ర కమిటీ ఒక కమిటీని వేయబోతున్నట్లు తెలుస్తుంది. ఈ కమిటీ ద్వారా పాత కొత్త నాయకులందరినీ కూడా సమన్వయపరుస్తూ బీజేపీ ఈ రాష్ట్రంలో బలపడడానికి కావాల్సినటువంటి అన్ని అంశాలను క్రోడీకరించుకొని తద్వారా భవిష్యత్తులో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తర్వాత బీఆర్ఎస్ పార్టీని ఎదగటానికి, బీఆర్ఎస్ను తొక్కిపెట్టడానికి తన ప్రయత్నాలైతే ముమ్మరంగా చేస్తుంది. అయితే ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీలో ఒకరిద్దరు ముఖ్యమైనటువంటి నాయకులు మాత్రమే తమ కనుసన్నలతో ఈ యొక్క మొత్తం వ్యవహారాలను చక్కబెడుతున్నారు. ఇది గ్రహించినటువంటి కేంద్ర కమిటీ త్వరలోనే ఒక రాజకీయ వ్యవహారాల కమిటీని వేసి కొత్త కొత్త పాత మొత్తాన్ని సమన్వయం చేసుకునేలాగా ఒక కమిటీని ఏర్పాటు చేద్దామనే ఆలోచనలో బీజేపీ ప్రభుత్వం ఉంది.